Hello, one two three four five, mic testing. Okay. ఏ ఈవేళ వెనక నుంచి ఇలా ఇలా ఈరోజు నవంబర్ ఈరోజు నవంబర్ ఒకటండి, గుర్తు గుర్తుందా? పదకొండేళ్ల క్రితం వరకు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం. ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఈ నవంబర్ ఫస్ట్ అనేది మన దేశంలో చాలా ఇంపార్టెన్స్ ఉన్నటువంటి రోజు. పదకొండు కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఆంధ్ర కానీ, కర్ణాటక కానీ, కేరళ కానీ, సౌత్లో మధ్యప్రదేశ్, పంజాబ్. పంజాబ్ పదేళ్ల తర్వాత అయినా సరే నవంబర్ ఒకటినే పెట్టారు నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో. సరే, మన రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో విడిపోయింది. జనరల్గా ప్రతి రాష్ట్రానికి ఒక రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుగుతుంది, కానీ మన రాష్ట్రానికి మాత్రం ఇప్పటి వరకు ఏ రోజు నీళ్ళు అవతరించిందో అనేటువంటి ఒక సెలబ్రేషన్ ఏమీ లేదు, కండోలెన్సే. నేను ఇంత ముందు చెప్పాను, ఇది వార్షికోత్సవం కాదు, సంవత్సరీకం. ఈ పరిస్థితుల్లోకి మన రాష్ట్రాన్ని మన సమ్మతి లేకుండా వేరుగా పెట్టినా సరే దానికి సంబంధించి అప్పట్లో రెండు వేల పదమూడు పద్నాలుగులో ఒక వంద పైన నూట తొమ్మిది నూట పది కరెక్ట్గా ఫిగర్ గుర్తులేదు, సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. ఇలా చేయడానికి రాజ్యాంగపరమైనటువంటి రైట్ లేదు, దీన్ని స్టే చేయండి. ఇవాళ దురదృష్టవశాత్తు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇంపార్టెంట్ పొజిషన్లోకి వచ్చేసిన తర్వాత అది పక్క పోయింది. నేను మాత్రం ఆ పిటిషన్ అలాగా కంటిన్యూ అవుతున్నాను. మన rajahmundry కి చెందిన అల్లంకి రమేష్ అనే అడ్వకేట్ ఆయన సపోర్ట్ చేశాడు కాబట్టి సుప్రీంకోర్టులో యాక్టివ్గా ఉన్న అడ్వకేట్.